నా పేరు తెలకపల్లి చంద్రశేఖర్ శర్మ. గ్రామం కొమరవెల్లి గ్రామము, కొమరవెల్లి మండలము, సిద్దిపేట జిల్లా. ఇక్కడ ఇది మొత్తము 16 ఎకరాలలో మామిడి తోట మరియు 2 ఎకరాలలో వరిమడి నేను సాగు చేస్తున్నాను. వరిమడిలోనే నేను ఈ మధ్యకాలంలో కొత్తగా వీడ్ జాప్ వాడడం జరిగింది. దానివల్ల నాకు సంపూర్ణమైన ఫలితం లభించింది. కలుపు ఏమాత్రం లేదు. పంట కూడా చాలా అద్భుతంగా ఉంది. చూసిన వాళ్ళందరూ కూడా బాగా మెచ్చుకుంటున్నారు. రెండవది, నాకు 14 ఆవులు ఉన్నాయి. దానికి ఆ ఆవులు వాటికి సంబంధించినటువంటి వీటిని నేను వాడుతున్నా తప్పితే నేను ఇక్కడ ఈ పొలంలో గత 2011 నుంచి ఏమాత్రం రసాయనాలు వాడటం కానీ ఇంకోటి కానీ నేను చేయటం లేదు. అయినప్పటికీ నాకు మంచి రిజల్ట్ వస్తున్నది. నాకు 16 రకాల మామిడికాయలు ఉన్నాయి. దీంట్లో మొత్తం 450 చెట్లు ఉన్నాయి. అన్ని రకాల పళ్ళు కూడా ఆర్గానిక్ వ్యవసాయం చేయటం వల్ల నాకు చాలా సంతృప్తికరంగాను రుచికరంగాను నా దగ్గర నేను అమ్మడం కంటే కూడా స్నేహితులకు ఇవ్వడం అనేది ఎక్కువ ఉంటుంది. అది మిత్రులు అందరూ కూడా మామిడికాయలు కానీ అన్నీ కూడా బాగా తిన్నవాళ్ళు చాలా ఆస్వాదించి మెచ్చుకుంటున్నారు. దాంతోపాటు ఈ వరి కూడా రైస్ మేము మా కుటుంబ అవసరం కోసమే మేము పండించుకుంటున్నాము. వ్యాపార మార్గం కాదు. అయినప్పటికీ మేము చాలా హ్యాపీగా ఉన్నాము. GramaBazaar వారి వీడ్ జాపు గ్రోత్ ఫిట్టే వాడాము. Thanks to GramaBazaar. అన్ని విధాలా వారికి ధన్యవాదాలు.